Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇందుకోసం చికెన్ బాగా వాష్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. అందులో ఉప్పు కారం బాగా పడుతుంది కాబట్టి ఇందుకోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు మసాలా దినుసులు ఇలాచి, లవంగ, పట్టా ఇవన్నీ, జీలకర్ర అవన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చికెన్ కానీ మటన్ కానీ ఎప్పుడైనా కర్రీస్కి ఎప్పుడైనా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అట్లా వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ బాగా పూర్తిగా ఇంకిపోయే వరకు బాగా పెట్టుకోవాలండి. ఈ లోపల మనం మసాలా రెడీ చేసి పెట్టేసుకుందాము. ఈ మిక్సీ జార్లోకి జీడిపప్పు, ఆనియను, అల్లము, తెల్లగడ్డలు, ధనియాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్త పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో వాటర్ వచ్చింటే చూద్దాము. వాటర్ అంతా వచ్చి బాగా ఇంకిపోయాయండి. ఇప్పుడు ఒక 2 టమోటాలు కట్ చేసి వేసుకొని బాగా అవి కూడా కలిపేసి మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఓకే, మళ్ళీ మూత పెట్టేసి చూద్దామండి. బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఆ పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఈ కర్రీ అయితే రాగి సంగటి, రైస్, చపాతి, పరోటా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కన్ఫామ్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా చికెన్ పట్టాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, రుచికి సరిపడే ఉప్పు. ఆల్రెడీ కొంచెం మనం మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు చికెన్ వేసాం కదా, అవి కాకుండా కొంచెం యాడ్ చేసుకోవాలి. పసుపు, మీ తినేదాన్ని బట్టి కారము. నేను కాస్త కారం ఎక్కువే తింటాము, అందుకని కారం ఎక్కువ వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు ఈ స్టేజ్లో వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ఇప్పుడు వేయడం అంటే ఇష్టం. కరివేపాకు కలర్ఫుల్గా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే ఎమ్మీగా నోరు ఊరుతుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను రాగి సంగటి చేస్తున్నాను, రాగి సంగటిలో కాంబినేషన్గా చేస్తున్నాను కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా చిక్కబడే వరకు ఉడికించుకోవాలని మూత పెట్టేసి. చూసారా, గ్రేవీ మొత్తం చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.